తల్లిదండ్రుల్ని వదిలేయకండి. రేపు మీరు ఒంటరిగా మిగలకూడదు కదా. ఎంత పని ఉన్నా అమ్మా నాన్నల్ని ఒంటరిగా వదిలేయకండి. ఆశ్రమంలో వదిలిపెట్టి మీరు గుడికి వెళ్ళి ఏది కోరినా ఆ దేవుడు వరమివ్వడు. ఇప్పుడే వస్తానని కొడుకు రెండు రోజులు అవుతుంది, ఏమైందో ఏమిటో అని తల్లి ఆలోచిస్తూ ఉంటుంది. కొడుకు చేసిన కుట్ర తెలుసుకోలేని తల్లి ఇంకా నమ్మకంగా ఎదురుచూస్తుంది. అది తల్లి ప్రేమ. తన కొడుకు వస్తాడని ఎదురు చూసేలా చేయటం ఇది మరీ ఘోరం. ఈ ఘాతుకానికి ఓ మహానటి కోడళ్ళు మీరు కాదా కారణం? మీకు కూడా అమ్మా నాన్న ఉన్నారు. అలా రోడ్డున పడేయాలన్న ఆలోచన ఎలా వస్తుంది? మీరు మీ భర్తకు నూరు పోస్తే మాత్రం ఆ మగాడికి బుద్ధి ఉండద్దా? ఈరోజు అమ్మనే వదిలేశాడంటే రేపు నిన్ను కూడా ఒంటరిని చేస్తాడు. బంధాల విలువలు ఆడవారే నేర్పాలి, అమ్మగా, అక్కగా, భార్యగా. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. నాలుగేళ్ల కుర్రాడు అల్లరి చేస్తున్నాడని హాస్టల్లో పడేస్తారు. మరి నలభై ఏళ్ళు వచ్చాక తల్లిదండ్రుల చేదస్తం భరించక వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. ఇది కూడా తప్పే కదా. మనం ఏది చేస్తే మన పిల్లలు అదే చేస్తారు. మనం మన తల్లిదండ్రులకి ఇచ్చే గౌరవం బట్టి మన పిల్లలు మనకి గౌరవంగా చూస్తారు. ప్రాణం లేని ఫోన్తో రోజుకు పది గంటలు గడుపుతాము. ప్రాణం పోసిన అమ్మతో పది నిమిషాలు ప్రేమగా మాట్లాడితే ఎంతో సంతోషపడుతుంది కదా. బంధాల మధ్య బరువు అనుకునే బాధ్యతలు, విలువలు లేని ప్రేమలు ఉన్నంత వరకు ఏ కుటుంబంలో సంతోషంగా ఉండదు. అమ్మా నాన్న ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు, కానీ కోల్పోయిన వాళ్ళని అడిగి చూడండి, ఆ లోటు ఎంత బాధ కలిగిస్తుందో తెలుస్తుంది. మనం బ్రతికుండగా మన తల్లిదండ్రులు వీధుల పాలైతే మనం బ్రతికున్నా చచ్చినట్లే కదా. అమ్మ ప్రేమకు ప్రతిరూపం. పదిలంగా కాపాడుకో. ఆమెను శాశ్వతంగా పోగొట్టుకునేప్పుడు ఆమె లేని లోటు ఎంత దుర్భరమో నీకు తెలుస్తుంది. చనిపోయాక చితికి నిప్పు పెట్టేవాడు కాదు వారసుడంటే. మంచాన పడ్డ రోజు మంచినీళ్ళిచ్చి మందు బిళ్ళ వేసేవాడే నిజమైన వారసుడు. జీవితంలో విసిగిపోయిన ఆడది జీవోత్సవంలా ఇంకా బతుకుతూ జీవితంలో పోరాడుతూ ఉందంటే అది తన కడుపును పుట్టిన బిడ్డల కోసం మాత్రమే. బ్రతుకు భారమైన ప్రతిసారి బ్రతకాలని గుర్తు చేసే అనుబంధమే తల్లి ప్రేమ. గుడి ఎంత అందంగా ఉన్నా, ఇల్లు ఎంత విశాలంగా ఉన్నా అక్కడ దేవుడు, ఇక్కడ అమ్మ లేకపోతే రెండు వ్యర్థమే. కనులు తెరిచిన క్షణం నుంచి బంధం కోసం, బాధ్యత కోసం, కుటుంబం కోసం అందరినీ కనుపాపలా తలచి ఆత్మీయత పంచి తన వారి కోసం అహర్నిశలు కష్టించి వారిని సహించి వారి భవిష్యత్తు గురించి తన ఇంటిని నందనవనం చేసే అమ్మకు పాదాభివందనం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.